నమస్తే అండి అందరికీ, welcome to our channel Sanvi talks. అందరు ఎలా ఉన్నారు? ఓకేనండి, ఈరోజు మన ఛానల్లో అయితే నేను సప్త శనివారాల వ్రతం, అదేనండి 7 శనివారాల వ్రతం అయితే చేశాను. కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉంటాయండి, ఆ మిస్టేక్స్ ఏంటో చూసి చెప్పేయండి, సరిదిద్దుకుంటాను. సో ఏంటంటే ఫస్ట్ పీఠం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. 7 శనివారాల వ్రతం ఏంటంటే మనం ఏదన్నా అనుకున్న కోరిక నెరవేరడానికి 7 శనివారాల వ్రతం, ఇల్లు కావాలన్నా, విద్య కావాలన్నా, మనకు ఏదైనా కోరిక ఉంటే అది నెరవేరాలని ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ 7 శనివారాల వ్రతం చేశామనుకోండి, మనకి కంపల్సరిగా 7 శనివారాల వ్రతం అవుతుంది అనేసి అయితే విన్నాను. సో నేను కూడా అలాగే అని మొదలు పెట్టాను, చూద్దాం ఎక్కడి వరకు వస్తుందో అనేసి. ఫస్ట్ అయితే పీటలు ఉంటాయి కదా, ఆ పీటలను అయితే ఇలాగ పీఠంలాగా అరేంజ్ అయితే చేసేసుకోవాలి. ఒక పీఠమైనా పెట్టుకోవచ్చు, 2 పీటలైనా పెట్టుకోవచ్చు. నాకు ఫోటో కొంచెం పెద్దదిగా ఉందనేసి నేనైతే 2 పీటలు పెట్టేసుకున్నా. ఆ పీటకైతే పసుపు రాసేసి మంచిగా ముగ్గు వేసేసుకోవాలి. మనకు నచ్చిన ముగ్గు మనకి అందంగా వేసేసుకోవాలి. స్వామివారి పీఠంనైతే ముందైతే రెడీ చేసేసుకోవాలి. ఈ పీఠం మీద అయితే మనం ప్రతి శనివారం శనివారం ఈ పీఠం అయితే పెట్టేసుకోవచ్చు. ఒకటేసారి పెట్టి 8 వారాలు ఉంచాల్సిన అవసరం లేదంట, నేను అడిగి కనుక్కున్నాను. ఇంకా ఏంటంటే ఈ 7 శనివారాల వ్రతంలో మనం 7 శనివారాలు కాకుండా స్వామివారికి వడ్డీ కావాలి కాబట్టి ఒక వారం ఎక్స్ట్రా చేయాల్సి ఉంటుంది. మొత్తం 8 శనివారాలు చేయాలి. వెంకటేశ్వర్ల స్వామికి వడ్డీ కావాలి కాబట్టి వడ్డీతో పాటు 8 శనివారాలు చేయాలి. తర్వాత ఆ పీఠం పైన ఒక క్లాత్ అయితే వేసేసుకొని కొన్ని 2 పిరికెళ్ళ బియ్యం అయితే పోసేసుకోవాలి ఆ పీఠం పైన. అందులో ఇప్పుడు పసుపు కుంకుమ వేసేసి ఇప్పుడు ఈ ఫోటోనైతే ఇక్కడ కూర్చోబెట్టుకుంటున్నాను, వెంకటేశ్వర్ల స్వామి ఫోటోని. తర్వాత ఇప్పుడు మనం పిండి వత్తులు వెలిగించాలి కాబట్టి ఆ పిండి వత్తులు ఎలా మేక్ చేసేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం అప్పటికప్పుడు ఆడించుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండినైతే బియ్యపిండి అండి, మనం మంచిగా 2-3 రోజుల క్రితం పట్టించుకున్న పిండిని అయితే తీసేసుకోవాలి. ఫ్రెష్ పిండి తీసుకోవాలి, ఇది నిల్వ ఉన్న పిండి మాత్రం వాడకూడదు స్వామివారికి. తర్వాత ఇందులో నుండే కొంచెం పిండి అయితే తీసేసుకొని చలివిడికి అయితే ప్రిపేర్ అయితే చేసేసుకున్నా. చలివిడి అంటే ఏం లేదండి, ఇప్పుడు మనం ఫ్రెష్గా వాడుకుంటాం కదా, ఒక పంపు నీళ్ళు అయితే ఒక బాటిల్లో కానీ లేకపోతే ఎందులో అయినా స్టోర్ చేసేసుకోవాలి. ఫ్రెష్ వాటర్ పట్టేసుకోవాలన్నట్టు ఈ ఫ్రెష్ వాటర్తో అయితే ఫస్ట్ ఒక ముద్దనైతే కలిపేసుకోవాలి బియ్య పిండిని. చలివిడి అంటే పెద్దగా చేసేది ఏం లేదండి, మా బియ్యపిండిలోనే మంచినీరు కలుపుకోవాలి, ఒక ముద్దలాగైతే ప్రిపేర్ చేసేసుకోవాలి. దాన్నే చలివిడి అని అంటారనమాట. ఏ వాటర్ అయితే ఏ వాటర్ పడితే ఆ వాటర్ అయితే పోయకూడదండి. మంచిగా మనం మంచి ఎటువంటి ప్రదేశంలో ముట్టని నీళ్ళు అయితే వాడేసుకోవాలి చలివిడికి. చలివిడి పైన కొంచెం బెల్లం పెట్టేస్తే చలివిడి అనేది రెడీ అయిపోతుంది. తర్వాత పిండి ప్రమిదలు అయితే రెడీ చేద్దాము. మిగిలిన బియ్య పిండి ఉంది కదండి, ఆ బియ్య పిండిలో అయితే ఒక అరటి పండు అయితే వేసేసుకోవాలి. అందులో బెల్లం ఇలాగా తురుముకోవాలి. ఇదంతా కొంచెం ఎక్కువనే పడుతుంది. ఈ బెల్లాన్నంతా ఈ అరటి పండుని బెల్లాన్ని ఈ విధంగా కలుపుకొని, ముఖ్యంగా కావాల్సినది ఆవు పాలు. ఈ ఆవు పాలతోనే ఈ పిండి కలుపుకోవాలన్నమాట. ఇంకా వాటర్తో అయితే కలపకూడదు. ఆవు పాలతోనే కలపడం వల్ల వెంకటేశ్వర స్వామికి అలాగే ఇష్టపడతాడంట. ఈ ముద్దలు అనేది ఇలాగ 7 ప్రిపేర్ అయితే చేసేసుకోవాలి. మనం చాలా చక్కగా చేసుకోవచ్చు. పిండి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి తర్వాత ఈ ముద్దలు అయితే ప్రిపేర్ అయితే చేసేసుకోవాలి. తర్వాత పసుపు కుంకుమతో అయితే శ్రీవారి నామాలు అయితే ఈ ప్రమిదల పైన ఇలాగ పెట్టేసుకోవాలి. ఇలా 7 ప్రమిదలకి ఇదే విధంగా పెట్టేసుకోవాలి నామాలు. ఇలా పెట్టుకొని మనం ప్రమిదల పైన దీపారాధన చేయాలన్నమాట. తర్వాత ఇలాగ పీట అరేంజ్ చేసుకున్న తర్వాత తమలపాకులు అయితే పెట్టేసుకోవాలి దీపాంతల కింద. తర్వాత వత్తులు ఒక ప్రమిదలో 7 7 వత్తులు వేసి 7 శనివారాల పూజ చేయడం అన్నమాట. ఒకటే వత్తి వేసి చేయకూడదు. ఒక ప్రమిదలో 7 7 వత్తులు, 7 ప్రమిదల్లో ఒక్కొక్క ప్రమిదలో 7, ఒక్కొక్క ప్రమిదలో 7 మొత్తం వేసుకోవాలి. ఇలాగా 7 7 7 జతలు అయితే రెడీ అయితే చేసేసుకొని తమలపాకులు అయితే ఇలాగా ప్రిపేర్ అయితే చేసేసుకోవాలి. రెండు రెండు తమలపాకులు పెట్టేసి వీటిపైన ప్రమిదలను అయితే పెట్టేసుకోవాలి, పిండి ప్రమిదలని. ఏదో నాకు వచ్చినంతలా నేనైతే చేశానండి. ఇంకా మొదటి వారం కదా, కొంచెం కన్ఫ్యూజ్ అయితే అయిందనమాట. నెక్స్ట్ వారం మాత్రం చాలా ఇంకా ఏమైనా తప్పులున్నా వాటిని సెట్ చేసేసుకొని చేస్తాను. తర్వాత స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ అయితే ఇక్కడ సమర్పించాను. స్వామివారికి వడపప్పు, పానకం, చలిమిడి అంటే చాలా ఇష్టం అన్నమాట. ప్రతి వారం ఇవి ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకా మనకు నచ్చితే ఇంకొక 2-3 రకాల ఐటమ్స్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ స్వామివారి దగ్గర అయితే పెట్టేసి ఇంకా మనం పూజ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. ఈ పూజ అయితే చాలా చాలా రకాలుగా అయితే మొక్కుకొని చేస్తూ ఉంటారండి. వెంకటేశ్వర స్వామికి తులసి మాల మాత్రం ఖచ్చితంగా వేయాలి. మనం 7 శనివారాల వ్రతం చేసేటప్పుడు ఆయనకి తులసి మాల అంటే చాలా ఇష్టం అంట. ఆ మాల లేకుండా మాత్రం ఈ 7 శనివారాల పూజ మాత్రం చేయకూడదు. తర్వాత గౌరమ్మనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను.
ఇది గౌరమ్మ అంటే ఇది గౌరమ్మని నేను లక్ష్మీదేవి విగ్రహం ఉంది నా దగ్గర, అది పెట్టేసుకున్నా. ఇప్పుడు గౌరమ్మని చేసింది వినాయకుడిలాగా పెట్టేసుకున్నా. చిన్న ఫోటో ఉన్న వినాయకుడిది అక్కడ విగ్రహం పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇలాగ పసుపుతో పెట్టేసి అది వినాయకుడిలాగా పెట్టేశాను. మనం ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ వినాయకుడికి చేయాలి కాబట్టి అలాగా చేసుకున్నాను. తర్వాత ఈ కుందలలో ఆవు నూనెతోటే ఈ వ్రతాన్ని చేయాలి. వేరే నూనె మాత్రం ఏ నూనె కూడా వాడకూడదు. ఆవు నెయ్యితో మాత్రమే 7 శనివారాల వ్రతం చేయాలి. ఈ విధంగా వ్రతం చేసిన తర్వాత 7 శనివారాల పుస్తకం అనేది మనకి పూజ స్టోర్లో దొరుకుతుంది, అన్నీ అందులో అవైలబుల్గా ఉంటుంది. సో ఏంటంటే మనం 7 శనివారాల వ్రతం చేసేటప్పుడు ఆ పుస్తకంలో అన్నీ ఉంటాయి. వ్రతం ఎలా చేయాలి, అసలు ఎలా అన్నీ ఏ కలర్ డ్రెస్ వేసుకోవాలి, ఏ కలర్ ఏంటి అనేది అన్ని ఇన్ఫర్మేషన్లు ఈ బుక్లో ఉంటాయన్నమాట. 10 రూపాయలకి దొరుకుతుంది పూజా స్టోర్లో, పెద్ద కాస్ట్ కూడా కాదు. ఆ బుక్ చూసుకుంటూ మనమైతే పూజ అందులో ఉన్నట్టు చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే వినాయకుడి పూజ చేసేసి, తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసి, తర్వాత వెంకటేశ్వర స్వామికి పూజ అయితే చేసుకున్నాను. ఈ వ్రతం చేసేటప్పుడు నాన్ వెజ్ 7 శనివారాలు తినకూడదా అంటే అది ఎవరి సంకల్పం వాళ్ళదనమాట. 7 శనివారాలు శనివారం మాత్రమే నాన్ వెజ్ తినకుండా కొంతమంది ఉంటారు, కొంతమంది ఏమో 7 వారాలు తినకుండా ఉంటారనమాట. సో ఏంటంటే ఇంకా ఉపవాసం ఎలా చేయాలి అంటే మనం పూజ చేసుకున్నాక ఒకటే పూట మాత్రమే పూజ అన్నం భోజనం చేయాలి ఈ వ్రతానికి. డేలో ఉపవాసం ఉండి సాయంత్రం ఉపవాసం భోజనం చేయాలి ఈ వ్రతంలో. దేవుడు నాకు ఈ మిగతా వారాలు కూడా మంచి శక్తిని ఇవ్వాలని, నేను అనుకున్న సంకల్పం నెరవేరాలని కోరుకుంటూ ఈ వ్రతం అయితే మొదలుపెట్టాను. పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అయితే ఇలాగ కొట్టేసి ఇంకా నైవేద్యంగా అది కూడా సమర్పించాను స్వామివారికి. ఇంకా నెక్స్ట్ వీక్ ఇంకా కొంచెం మంచిగా చేస్తాను. ఈరోజు నాకు మొదటి వారం కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయింది, అయినా కూడా పర్లేదు బాగానే చేసేసుకున్నాం. ఈ వ్రతం చేయడం వల్ల మన సంకల్పం నెరవేరుతుంది అని చాలామంది అంటే నేను కూడా ఈ వ్రతం అయితే స్టార్ట్ చేశాను. తర్వాత సాయంత్రం కూడా తల స్నానం చేయకుండా నార్మల్ స్నానం చేసేసి మళ్ళీ ఒకసారి వెంకటేశ్వరుని నామాలు అయితే అష్టోత్తర నామాలు చదువుకొని పూజ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ అష్టోత్తర నామాలు చదువుకొని పూజ చేసేసుకొని ఇంకా భోజనం చేస్తే సరిపోతుంది.